తమ్ముడా ఎవరు మల్లారా నాయనారా బాబు కన్న కుమారా ఏమంట వైశాడు నేలవల్లుండు ప్రేమతోటి అర్జునుడు పిలుచుకున్నాడు. ప్రేమతోటి అర్జునుడు పిలుచుకున్నాడు. ఎన్నారు కొలువుగాను మల్లారా. ఓ రామాట అర్జునుడు ఆలకించాడు, చేతులే జోడించు రన్ను పెట్టాడు. అప్పుడు అర్జునుడు పిలిచి, నాయనా అర్జున, పాంచాల దేశం ద్రుపద మహారాజుని బంధించి నా కాళ్ళ కడబడే నాకు అదే కోరిక అన్నాడు. మేము ఎంతో బాల స్నేహితులము. మేము గురువు గారి దగ్గర విద్య నేర్చుకున్నప్పుడు నీకేమన్నా అభయం వస్తే నేనున్నాను, నా రాజ్యంలో సగభాగం ఇస్తానని మాట కూడా ఇచ్చాడు. ఆ ప్రేమతోటి నేను రెండు పాడావులు కోరినట్టు, రెండు పాడావులు కాదు కదా, మెడపట్టుకుని పైకి వేసేసాడు. కాబట్టి ద్రౌపది మహారాజు బంధించి నా కాళ్ళకాడ పడే మరి అర్జునుడిని కోరుకున్నాడని మా గురువు గారు చెప్పాడు. ఈ రామ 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 మాట అర్జునుడు ఆలకించాడు. ఓ రామాట మధ్యలో ఆలకించాడు. పాఠాలు దేశము పయనమైందా ఏ పాఠాలు దేశము పయనమయ్యాలి ఎన్నో తమ్ముడా ఎవర మల్లారా, ఓ ఎన్నో తమ్ముడా ఎవర మల్లారా, ఎప్పుడేమంటాడు రాజ్యాలు ఓ దేవుడు చేసి ఈనాడు వచ్చిన రాజు మన్నాడు లక్షండి పోయి తమ్ముడు.